శీలేన శోభతే విద్యా శీలేన శోభతే విద్యా.
నవతర నిర్మాణం భాష్యం, నడవడికను నేర్పిన భాష్యం. నవతర నిర్మాణం భాష్యం, నడవడికను నేర్పిన భాష్యం. మన భారత పౌరులనే తీర్చిదిద్దే భాష్యం భాష్యం.
మన భారత పౌరులనే తీర్చిదిద్దే భాష్యం భాష్యం.
ప్రతిభకు పరమార్థం భాష్యం, ప్రజ్ఞకు మరు రూపం భాష్యం.
మన రేపటి పౌరుల కోసం ప్రగతి పథం వేసే మన భాష్యం. తరం తరం నిరంతరం మన వెంట ఉండే భాష్యం. నీ గెలుపుకే నిదర్శనం అవుతుంది భాష్యం. భాష్యం భాష్యం భాష్యం, It's a symbol of a generation. Bhashyam Bhashyam Bhashyam, it's a power of a generation.
క్రమశిక్షణ నేర్పిన భాష్యం, మంచితనం నేర్పిన భాష్యం.
క్రమశిక్షణ నేర్పిన భాష్యం, మంచితనం నేర్పిన భాష్యం.
మానవతగా మలచిన మన భాష్యం భాష్యం.
మానవతగా మలచిన మన భాష్యం భాష్యం.
అమ్మ పంచే ప్రేమే భాష్యం, నాన్న పెంచే ధైర్యం భాష్యం.
అందరితో స్నేహభావమై మెలగమనే ఆత్మీయత భాష్యం.
ప్రతి క్షణం విజ్ఞానమై మీతోనే ఉండే భాష్యం.
ప్రతి క్షణం విజ్ఞానమై మీతోనే ఉండే భాష్యం.
పోటీ ప్రపంచములో ముందంజ నీదే నేస్తం.
భాష్యం భాష్యం భాష్యం, It's a symbol of a generation. Bhashyam Bhashyam Bhashyam, it's a power of a generation.
Bhashyam.
Happy morning everyone. N T A, National Testing Agency వారు కండక్ట్ చేసినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో సాయి మనోజ్ఞ గుత్తికొండ అనేటువంటి అమ్మాయికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడంతో దేశవ్యాప్తంగా ప్రథమ స్థానంలో భాష్యం విద్యా సంస్థల తరపున సాయి మనోజ్ఞ ముందుండడం జరిగింది. ఇటువంటి బృ బృహత్తర కార్యక్రమంలో మన భాష్యం చైర్మన్ రామకృష్ణ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్వీట్ డిస్ట్రిబ్యూషన్స్, ర్యాలీలు, సందడి వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే మనం ఇది ఇదివరకే గత సంవత్సరాల్లో All India top five, top ten ర్యాంక్స్లో మనము జేఈ మెయిన్స్లో ఉన్నాము. ఈ సంవత్సరం వచ్చేసి మనకు ఆల్ ఇండియాలో సుమారుగా పద్నాలుగు లక్షల మంది ఎగ్జామ్ రాస్తే పద్నాలుగు మందికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. ఈ హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించినటువంటి పద్నాలుగు మందిలో మొదటి స్థానంలో భాష్యం విద్యార్థి అయినటువంటి సాయి మనోజ్ఞ రావడం అందరికీ గర్వించదగ్గ విషయం. అందులో అందులో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ అమ్మాయి ఏకైక వ్యక్తిగా, ఏకైక అమ్మాయిగా పేరుగాంచడం చాలా హర్షించదగ్గ విషయం. అంతేకాకుండా మన ఆదోని వన్ బ్రాంచ్లో కూడా స- ఆ జయదీప్ అనేటువంటి అబ్బాయికి నైంటీ నైన్ పాయింట్ సెవెన్ అనేటువంటి పర్సెంట్తో జేఈ మెయిన్ ఉండడం జరిగింది. సులేఖ అనేటువంటి అబ్బాయి నైంటీ పర్సెంట్తో జేఈ మెయిన్లో సక్సెస్ సాధించడం జరిగింది. అంతేకాకుండా భాష్యం విద్యా సంస్థలు కేవలం చదువుతో పాటు మానసిక, శారీరకంగా డెవలప్ కావడానికి అనేక రకాల కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రూట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఆ రూట్స్లో వచ్చేసి discipline, handwriting, soft skill, P E, results అనేటువంటి వాటి మీద మనం ఎక్కువగా ఫోకస్ చేయడం కూడా జరుగుతూ ఉంది. హెల్త్ గైడ్లైన్స్ కావచ్చు, సైకాలజికల్ గైడ్లైన్స్ కావచ్చు, కెరియర్ గైడ్లైన్స్ కావచ్చు, తర్వాత అకాడమిక్ గైడ్లైన్స్ కావచ్చు, యాక్టివిటీ గైడ్లైన్స్ కావచ్చు ఇచ్చి ప్రతి స్టూడెంట్ని ఏదో ఒక రంగంలో తర్ఫీదు ఇచ్చి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డెవలప్ చేసేటువంటి ఫ్యాకల్టీ మరియు అటువంటి వ్యక్తులున్నటువంటి సంస్థ భాష్యం విద్యా సంస్థగా చెప్పడం జరిగింది. సిఇఓ అనిల్ కుమార్ గారు చెప్పినట్టుగా welcome to winners world అని చెప్పేసి ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం భాష్యం. ఎందుకంటే విజేతల ప్రపంచంకి ఆహ్వానం. మన రికార్డుని మనమే బ్రేక్ చేసుకునే చేసుకోవడం అంటే ఇదేనేమో. గత సంవత్సరాల్లో ఆల్ ఇండియా లెవెల్లో top five, top ten rank సాధించినటువంటి ఘనత భాష్యంకే దక్కింది. మళ్ళా ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం వచ్చిన జేఈ మెయిన్ ఎగ్జామ్లో పద్నాలుగు లక్షల మంది ఎగ్జామ్ రాస్తే అందులో వంద పర్సెంటేజ్లో మొదటి స్థానం కైవసం చేసినటువంటి మన సాయి మనోజ్ఞకి మా ఆదోని వన్ భాష్యం బృందం తరపున అమ్మాయికి కంగ్రాట్స్ చెప్తూ ఆల్ the best చెప్తున్నాం. Thank you one and all. Thank you.